హాయ్ అండి, సండే అంటేనే మనకు గుర్తుకొచ్చేది నాన్ వెజ్. ఇట్లా స్పెషల్గా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ఫ్రై, టమాటో పచ్చడి. టమాటో పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూస్తాము. ఒక సెవెన్ టమాటోస్ తీసుకున్నాను, ఒక సిక్స్ పచ్చిమిర్చి తీసుకున్నాను. బాగా ఘాటుగా ఉన్నాయని తక్కువ తీసుకున్నానండి. ఒక లెమన్ సైజ్ అంతా నిమ్మకాయ తీసుకున్నాను. అవి కట్ చేసుకొని పక్క పెట్టేసుకోవాలి. చికెన్ ఫ్రైలోకి ఏమేమి కావాలో చెప్తాను. చికెన్ బాగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న తర్వాత వన్ ఆనియన్, టూ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని పక్క పెట్టుకోవాలి. నేను మసాలా ఎక్కువ వేసుకోనండి. ధనియాలు, చిన్నులపాయి, చెక్క లవంగా వేసుకొని పౌడర్ పట్టేసుకొని డైరెక్ట్ అప్పటికప్పుడు వేసేస్తాను. ఇప్పుడు టమాటో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక టమాటోస్ కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి అలా కొంచెం ఫ్రై అయ్యాక మనం ఇందాక కట్ చేసుకున్న టమాటోస్ అన్నీ వేసేసుకోవాలి. టమాటో, చింతపండు మొత్తం కలిపేసి ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలండి. అట్లా వేసేసుకొని మనకి లైట్గా త్వరగా ఉప్పు వేస్తే మగ్గుతాయి కాబట్టి త్వరగా వేసుకొని మగ్గించేసుకోవాలి. అట్లా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గించేసుకోవాలండి. ఈలోపు మనం చికెన్ ఫ్రై కూడా చేసేసుకుందాము. ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసేసుకొని సాల్ట్, పసుపు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతూ ఉండగా మనం ఇందాక టమే టమాటోస్ కూడా మగ్గుతున్నాయి కాబట్టి అవి కూడా ఒక్కొక్కసారి మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. అట్లా మిక్స్ చేసుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటాయి. ఇంకా కొంచెం మగ్గితే సరిపోతుందండి. ఆయిల్ మొత్తం ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం చికెన్లోకి ఇందాక మనం చూపించిన మసాలాలన్నీ కలిపేసి పౌడర్ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను నేను. మనం ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి చూసారా, కలర్ చేంజ్ అయినాయి. అప్పుడు మనం ఇందాక క్లీన్ చేసుకున్న చికెన్ మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాంట్లో నుంచి నీసు వాటర్ మొత్తం బయటకు వస్తాయండి. అట్లా ఫ్రై చేసుకోవాలి. మీకు నేను చూపిస్తాను వీడియోలో. నీసు వాటర్ మొత్తం బయటకు వచ్చేలాగా, ఆ వాటర్ మొత్తం డ్రై అయిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటే చికెన్ నీసు వాసన అనేది ఉండదు అసలు. అట్లా ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించేసుకోవాలి. టమాటోస్ కూడా మగ్గిపోయినాయండి పచ్చడికి. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకుంటే చల్లారిపోతుంది. తర్వాత మిక్సీ వేసేసుకోవచ్చు. లేదు రోట్లో ఉంది నూరుకుంటా అంటే నూరు నూరుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టేస్తాను నేను ఎక్కువగా. చికెన్ కూడా అవి టమాటోస్ పక్కన పెట్టేసి చికెన్ ఒకసారి చూసారా అట్లా వాటర్ వస్తాయి. మనం వాటర్ ఒక్క డ్రాప్ కూడా వేయలేదు. అట్లా చికెన్లో ఉన్న నీసు నీళ్ళంతా బయటకు వచ్చేసి అవి మొత్తం డ్రై అయిపోయేలాగా ఫ్రై చేసుకోవాలండి. అట్లాగే వాటర్ డ్రై అయ్యే వరకు మూత పెట్టుకొని మగ్గించుకుందాము. చూసారా అట్లా వాటర్ అంతా ఇంకా ఎక్కువైంది. అట్లా వాటర్ మొత్తం డ్రై అయిపోవాలండి. అట్లా కొంచెం ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఇందాక స్లైసెస్లా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకొని పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొంచెం మిక్స్ చేసుకుందాము. అది మిక్స్ చేసుకున్నాక కారం వేసానండి. ఒక స్పూన్, పెద్ద స్పూన్ వరకు కారం వేసాను నేను. కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం పట్టేలాగా మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి.
చూసారా, ఇవి చల్లారిపోయిందండి. టమాటో పచ్చడి కూడా మిక్సీ పట్టేసేస్తాను నేను. ఏం లేదు, చిన్నులపాయ తీసుకున్నాను, చిన్న సైజు చిన్నులపాయి మొత్తం రెబ్బలు వేసేసి కొంచెం ఒక పెద్ద స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నానండి. అది వేసుకొని మనం ఇందాక మగ్గించుకున్న టమాటోస్ ఉప్పు వేసుకొని, ఆల్రెడీ మనం టమాటో మగ్గేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. అట్లా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే అంతే. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. దోశలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది, టిఫిన్స్లో వాటిలో కూడా, రైస్లో ఇట్లా చికెన్ ఫ్రైలో ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, చట్నీ అయితే పక్క పెట్టేసుకున్నాను. చికెన్ కూడా అట్లా ఆయిల్ పైకి వచ్చేసింది చూసారా, వాటర్ మొత్తం డ్రై అయిపోయినాయి, నీసు నీళ్ళు. అట్లా చిన్న మంట మీద మగ్గించుకోవాలండి. అట్లా వాటర్ అంతా పై డ్రై అయిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, అప్పుడు మనం ఇందాక మిక్సీ వేసుకున్న మసాలా మొత్తం వేసేసుకోవాలి. అది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి మసాలా వేసుకొని. నేను ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లా ఏం వేయలేదండి, జస్ట్ మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి మనం ఇప్పుడు వేసుకున్న పౌడర్ తప్పితే, ఎందుకంటే పచ్చడి ఉంటుంది కాబట్టి ఇది కూడా కలుపుకుంటే గ్రేవీ లాగా వస్తుంది. ఓన్లీ ఫ్రై కూడా ఇలా కూడా చేసుకొని తినొచ్చు, బాగుంటుంది. అట్లా ఒక టెన్ మినిట్స్ అలా చిన్న మంట మీద మగ్గించుకుంటే అట్లా ఆయిల్ పైకి వస్తుందండి. అట్లా మసాలా అంతా ఫ్రై అయిపోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది చూసారా. చాలా నేను ఇంకొంచెం ఫ్రై అవనిద్దాము, కొంచెం రోస్ట్ లాగా అవనిద్దామని చెప్పేసి ఇంకొంచెం ఫ్రై చేస్తున్నాను. లేదు అనుకుంటే ఇలా ఉండేసి మనం కర్రీ లాగా కలుపుకోవాలి రైస్లో కూడా అనుకుంటే ఇట్లా ఉంచేసుకోండి. అట్లా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, మిక్స్ చేసుకుంటూ, ఎందుకంటే మనకి కొంచెం చికెన్ కదా అడుగంటేస్తుంది. నేను మ్యాక్సిమం అడుగంటదు, నేను ఆ కళాయి అట్లా అడుగంటదండి, దాన్ని పోత కళాయి అంటారు చూసారా, అట్లా అడుగంటది అసలు. అట్లా మొత్తం ఆయిల్ పైకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద మగ్గించుకుంటే మొత్తం మగ్గుతాయి, నీసు వాసన అనేది రాదు. అట్లా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా ఆయిల్ మొత్తం అలా పైకి వచ్చేసింది. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇట్లా టొమాటో పచ్చడి చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరన్నా ఇలా ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేను అంతా బౌల్లోకి తీసేసుకున్నాను చూసారా, అసలు అడుగు అంటలేదు. అట్లా ఒక బౌల్లోకి పచ్చడి చికెన్ ఫ్రై తీసేసేసుకున్నాను అంతే. సూపర్ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా వీడియో కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి వీడియో నచ్చితే. Thanks for watching, bye.